Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి మే నెలలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. అసలు గోచారం అంటే ఏంటంటే, గోచారం గ్రహచారం అంటే గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మొదటిగా మేషరాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. మొదటిగా రాశాధిపతి కుజగ్రహం ఈ మాసమంతా మీనరాశిలో అంటే మేషరాశికి 12వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ మరియు సప్తమాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్రుడు 19వ తారీఖు అంటే మే 19 సాయంత్రం వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో మేషంలో ఉండి, తదనంతరం సాయంత్రం 19 నుండి ఆయన ద్వితీయ స్థానం మరియు సొంత స్థానం అంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడే, ఆయన ఇంటికే వస్తాడండి. మరి 3 మరియు 6వ అధిపతి అయినటువంటి ఈ యొక్క బుధుడు ముఖ్యంగా 10వ తారీఖు సాయంత్రం వరకు కూడా మీనంలో 12వ స్థానంలో ఉంటారు. సాయంత్రం అంటే 10వ తారీఖు సాయంత్రం నుండి మేషానికి అడుగిడబోతున్నారు. మరి పంచమాధిపతి రవి అవుతారు. మిత్రక్షేత్రము, మీ పంచమం అంటే కోనస్థానం, లక్ష్మీ స్థానం మంచిదే. పంచమాధిపతి రవి ఈ మాసంలో ఏంటంటే ముఖ్యంగా 14 మే వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంటారండి. రవికి అంటే మేషరాశి అనేది బలమైన రాశి, అంటే ఈ మాసంలో మనకు 14 మే వరకు కూడా రవి బలంగా ఉంటారు అని చెప్పవచ్చండి మిత్రక్షేత్రంలో. ఈ యొక్క 9 మరియు 12వ స్థానాధిపతి ఈ యొక్క గురుగ్రహం మే 1వ తారీఖు నుండే ఒక సంవత్సరం తర్వాత రాశి మారుతున్నారు మేషరాశి నుండి వృషభ రాశిలోకి. సో ఇది ఒక మేజర్ మార్పు అండి. అందుకనే మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా నర్మదా నదికి పుష్కరాలు కూడా ఆరంభమవుతున్నాయి, జరగబోతున్నాయి. మరి ఈ యొక్క 10 మరియు 11వ స్థానాధిపతి, 10 అంటే రాజ్యభావం, ఉద్యోగం, 11 అంటే లాభం. సో ఈ రెండింటికి కూడా అధిపతి శనైశ్వరుడు, ఆయన కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి రాహు విషయానికి వచ్చే వరకు మీకు వ్యయంలో ఉన్నారు, తెలిసిన విషయం, ఈ సంవత్సరం అంతా అక్కడే ఉంటారు. కేతు 6వ స్థానంలో అంటే కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారండి. సో ఇది గ్రహస్థితి. మరి మొదటిగా విద్యార్థులకు, విద్యను అభ్యసించే వారికి ఎలా ఉంటుందయ్యా అంటే, మీ యొక్క higher education అంటే పంచమ స్థానం. పంచమాధిపతి రవి 14 మే వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో మేషంలో ఉన్నారు, బలమైన స్థితిలో ఉన్నారు. అంటే మీలో ఒకలాంటి కాన్ఫిడెన్స్, నేను ఎగ్జామ్ బాగా రాయగలుగుతాను, నేను ఏది రాసినా పాస్ అవుతాను అనే ఒక కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుందండి. కానీ don't be over confident. So ఎందుకనంటే అక్కడ మరి బుధుడు రాహుతో కలిసి ఉన్నారు కదా ఆ మధ్యకాలంలో. సో అంటే ఇక్కడ ఏంటంటే 10వ తారీఖు వరకు కాబట్టి ఏంటంటే బుధుడు అంటే ప్లానింగ్, రాహుతో కుజుడితో ఉన్నారు, రవిమో బలంగా ఉన్నారు. రవి ఆత్మకారకుడు, ఆత్మశక్తికి కారకుడు. ఎస్ I can do అనే భావన ఉంటుంది. కాబట్టి ఏదేమైనా మంచి ఫలితమే ఇస్తారు. కాకపోతే కాన్ఫిడెంట్గా ప్లాన్గా చేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఈ యొక్క 14 వరకు కూడా బాగుంటారు. తదనంతరం 14వ తారీఖు తర్వాత కూడా ఈ యొక్క రవి గురుడితో కలిసి ఉంటారండి. అఫ్ కోర్స్ మే 3వ తారీఖు నుండి జూన్ 3 వరకు కూడా గురుమౌఢ్యమి రాబోతుంది. అయినా కూడాను గురు రవి యొక్క సంబంధం అనేది మంచిదే కాబట్టి విద్యార్థులకి ఈ మాసంలో బాగుంటుంది. గవర్నమెంట్ సంబంధమైన నోటిఫికేషన్ పడినా, ఏదైనా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నా కూడా అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తే మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా రవి గురు combination accounts, finance, medicine, administration ఇలాంటి కోర్సెస్ ఎవరైతే చదువుతూ ఉంటారో అలాంటి వారు బాగా రాణిస్తారు మేషరాశి వారు ఈ మాసంలో అని చెప్పవచ్చండి. మరి ప్రేమ పంచమ స్థానం, పంచమాధిపతి రవి మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. అదేవిధంగా శుక్రుడిని కూడా ప్రేమకు ప్రతీకంగా చెప్తూ ఉంటారు. సో పంచమ సప్తమాధిపతి రవి శుక్రులు ఇద్దరు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు కాబట్టి మంచిదే. కొంతమంది ఏంటంటే వారి ప్రేమను వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నం ఈ రెండవ వారం వరకు కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తారండి. అఫ్కోర్స్ ఇప్పుడు మనకు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి వల్ల ముహూర్తాలు లేకపోయినా ప్రయత్నాలు చేస్తారు. సఫలీకృతం అవుతాయా లేవా అంటే మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ మరి బాగానే ఉంది రవి శుక్రుల కలయిక ప్రేమలో బాగానే ఉంటుంది. కానీ ఎక్కడో ఈగో క్లాసెస్, ఒక అనుమానం, ఒక డౌట్ఫుల్ థింగ్, సక్సెస్ అవుతుందా లేదా, నేను కరెక్ట్ వేలో పోతున్నాను లేదా, ఇలాంటి భావనలు ఎందుకు వస్తాయి అంటే మీ యొక్క రాశాధిపతి కుజుడు రాహుతో కలిసి అంగారక యోగంలో 12వ స్థానంలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే కొంత కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇష్టం ఉంటుంది కానీ నడుస్తుందా నడవదా, ముందుకు వెళ్తుందా వెళ్ళదా, ఇలాంటి డౌట్స్ ఉంటాయండి. సో ఇది ప్రేమ గురించి. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఈ మాసంలో పర్వాలేదు అని బాగానే ఉంటుందండి. కాకపోతే మీరు కనుక మీ బుద్ధి అంటే బుద్ధి జాడ్యము అంటారు, బుధ రాహులు కలిస్తే. సో గ్రహస్థితులు పంచమాధిపతి రాశిలో ఉన్నాడు, ధనాధిపతి మీ యొక్క రాశిలో ఉన్నారు, అదేవిధంగా శని కూడా లాభాధిపతి చూస్తూ ఉన్నారు. స్లో ఫేస్లో మీకు పెట్టుబడి పెట్టడం వల్ల, ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, ట్రేడింగ్ చేయడం వల్ల కూడా లాభాలు వస్తాయి. కాకపోతే ఈ యొక్క బుధుడు రాహు ఏదైతే బుద్ధి ఉంది చూసారా, ఆ రాహు కొన్నిసార్లు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు, అత్యాశకు పోయే అవకాశం ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్. అలాంటప్పుడు అక్కడ బుద్ధి బలం తగ్గుతూ ఉంది కాబట్టి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే లాభాలు వస్తాయి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది? దశమాధిపతి శని, లాభాధిపతి ఆయనే. సో దశమాధిపతి శనైశ్వరుడు లాభంలో ఉన్నాడు అంటే వృత్తి ద్వారా రావాల్సిన ధనం వస్తుంది తప్పకుండాను. ఆ యొక్క శని మీద ఏ యొక్క దుష్ట గ్రహాల యొక్క ప్రభావం లేదు కాబట్టి ఫ్రీగానే ఉన్నారు. మరి లక్ సహకరిస్తుందా అంటే లక్ అంటే ఏంటి? 9వ స్థానం. సో 9వ స్థానాధిపతి యొక్క గురుడు మీ యొక్క ద్వితీయంలో ఉంటారు, అంటే వృషభంలో ఉండి మీ యొక్క దశమ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయన 6, 8 కూడా చూస్తారండి. అంటే మీకు తెలియకుండానే వృత్తిలో కొంతమంది అంతర్గత శత్రువులు కూడా ఉంటారు. కాబట్టి ignore them, you have to focus. ఎక్కడ కనుక మనం ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. అక్కడ ఎనర్జీ ఫ్లో కావటం వల్ల సక్సెస్ అనేది సాధించగలుగుతారు. So you have to focus on your goals and achievements only. కాబట్టి మిగతా విషయాలు ఏందో మనం దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మరి వృత్తిలో మార్పు ఇలాంటివి అంటే ఇక్కడ 6వ స్థానాధిపతి 12లో ఉన్నారు. ఈ యొక్క ద్వితీయాధిపతి శుక్రుడు రాశిలో కూడా ఉండి మీ యొక్క ద్వితీయానికి రాబోతున్నారు. కాబట్టి సో వృత్తిలో ఏదైనా మార్పు చేర్పు చేయాలంటే అంత అనుకూలమైన మాసం కాకపోవచ్చు. Because 6వ స్థానాధిపతి బుధుడు శత్రుక్షేత్రాల్లో ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు. కాబట్టి సో ఉన్న వృత్తిలోనే బాగా రాణించండి, వృత్తిలోనే కష్టపడితే ఈ మాసంలో సరిపోతుంది. ఎందుకంటే లక్క కారకుడు గురుడు కూడా రవితో అస్తంగతం అవుతూ ఉన్నారు కాబట్టి సో కంబస్ట్ కాబోతున్నారు కాబట్టి ఈజీగా హైయర్ ప్యాకేజ్ కోసం ఆశపడి ముందుకు వెళ్తే కన్ఫర్మేషన్ రాకపోవచ్చు. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి ఈ మాసంలో. మరి వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుందయ్యా అంటే 7వ స్థానాధిపతి శుక్రుడు, ఆయన జన్మరాశిలో 19 సాయంత్రం వరకు ఉండి తర్వాత ధనస్థానానికి వస్తున్నారు. వ్యాపార పరంగా బాగుంటుంది. ఎవరైతే స్త్రీల పేరు మీద, జీవిత భాగస్వాముల మీద, లేకుంటే కనుక పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తూ ఉంటారో అలాంటి వారికి అందరికీ కూడా బాగానే ఉంటుందని చెప్పాలండి. కాబట్టి వ్యాపార పరంగా పెద్ద ఇబ్బందులు కలిగే అవకాశం తక్కువగానే ఉన్నాయి. సో మొత్తం మీద వ్యాపార విషయం పర్వాలేదు అన్నట్టుగా ఉంది. సో వ్యాపారం ద్వారా సంపాదన 19 అంటే సెకండ్ వీక్ ఆఫ్ అంటే 19th సాయంత్రం నుండి మీకు వ్యాపారాధిపతి వ్యాపారంలోకి వస్తారు కాబట్టి బాగానే ఉంటుంది. మరి దాంపత్య జీవితంలో ఎలా ఉంటుంది అంటే 7వ స్థానాధిపతి శుక్రుడు మీ జన్మరాశిలో ఉండి రవితో కలిసి ఉన్నారు. అంటే పంచమాధిపతి సప్తమాధిపతి కలిసి రాశిలో ఉన్నారు కాబట్టి లవ్ అండ్ అఫెక్షన్ ఉంటుంది. కానీ ఎక్కడో అప్పుడప్పుడు ఈగో క్లాసెస్ అడ్డుపడుతూ ఉంటాయండి. సో ఆ ఈగోను కట్ చేస్తే కనుక మంచి దాంపత్య జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఇబ్బంది లేదు. ఎందుకంటే రవి ఈగోకి కారకుడు, అహంకారానికి కూడా కారకత్వం వహిస్తాడు. ఆయన బలంగా ఉన్నారు కదా ఈ మాసంలో. So that is the reason why అండి. అదేవిధంగా జీవిత భాగస్వామి గ్రహం శుక్రుడు స్వస్థానానికి బలమైన రాశికే వస్తారు 19 సాయంత్రం నుండి. కాకపోతే కేతుతో చూడబడుతుంది 6వ స్థానం నుండి. కాబట్టి జీవిత భాగస్వామికి ఏదైనా చిన్నపాటి అనారోగ్యం, గొంతుకు సంబంధం కావచ్చు, లేదు అంటే కనుక స్టమక్ సంబంధం కావచ్చు, ఇలాంటివి ఏదైనా ఇతర సంబంధం కావచ్చు, కొంత చిన్నపాటి ఇబ్బందులు కలిగే అవకాశం మాత్రమే ఉందని, కలుగుతాయని గ్యారంటీ లేదు, గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి అలా లక్షణాలు కనిపిస్తే చెక్ చేసుకోవటం ఉత్తమం. సో ప్రాపర్టీ పరంగా చూస్తే ఏంటంటే ద్వితీయంలో గురుడు రాగానే ఆయన కొంత అస్తంగత్వం పొందారు కాబట్టి ధనస్థానంలో ఈ మాసంలో మాత్రం ఆచితూచి అడుగులు వేయటం అని ఉత్తమం. దాంతోపాటుగా సహజ కన్స్ట్రక్షన్ కారకుడు, భూకారకుడు, ధరణీపుత్రుడు కుజుడు కూడా వ్యయ స్థానంలో రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి సో కన్స్ట్రక్షన్ సంబంధించి అంత అనుకూలంగా లేదు. సో కర్తరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సో కన్స్ట్రక్షన్ పరంగా అంత అనుకూలంగా లేదు అని చెప్పవచ్చండి. మరి సిబ్లింగ్స్ తోటి, కొలీగ్స్తో, అంటే తృతీయ షష్ఠాధిపతి బుధుడు వ్యయంలో ఉన్నాడు కుజుడితో మరియు రాహుతో కాబట్టి బలహీనపడి ఉన్నాడు. సిబ్లింగ్స్తో, మీ తోబుట్టులతోటి మంచి ర్యాపో మెయింటైన్ చేయాలండి. సరళంగా మాట్లాడడం, ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు దాన్ని ఆచితూచి మాట్లాడాలి, లేదంటే రిలేషన్ కట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క ఇందాక చెప్పుకున్నాం చూసారా, వృత్తిలో కూడా నైబర్స్, కొలీగ్స్తో, ఇంటి పక్కల కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, పొసిగే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి సో బుధుడు కమ్యూనికేషన్, ముఖ్యంగా మీ యొక్క కమ్యూనికేషన్లో జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఈ మాసం తర్వాత మళ్ళీ బుధుడు కంఫర్ట్ జోన్లోకి వస్తారు కాబట్టి ఆ ఇబ్బందులు కూడా కనపడే అవకాశం లేదు. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క రాసాధిపతి కుజుడు వ్యయంలో రాహుతో కలిసి ఉన్నాడు. ఆరవ స్థానాధిపతి బుధుడితో కలిసి ఉన్నాడు. ఆరవ స్థానం అంటే ఏంటంటే ఈ యొక్క రోగస్థానాధిపతి. సో 10వ తారీఖు వరకు అలా ఉన్నారు. అంటే మొదటి 10 రోజులు కాస్త ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ తగ్గుతుంది, త్వరగా అలసిపోవటము, కొన్ని కొన్ని ప్రయాణాల వల్ల టైర్డ్ అయిపోవడం లాంటివి జరుగుతుందండి. కాబట్టి ఏంటంటే మీకు ఈ నర్వస్నెస్ కావచ్చు, ఈ యొక్క చర్మ సంబంధం కావచ్చు, పాదాలకు పిక్కలకు సంబంధించినటువంటి చిన్నపాటి ఇబ్బందులు కలిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. సో ముఖ్యంగా మంచి వాటర్ తీసుకోవాలండి, ఎందుకంటే సమ్మర్లో కూడాను ఈ కిడ్నీ స్టోన్స్ లాంటివి, సో బాడీ హీట్ అవుతుంది, టైర్డ్ అయిపోతారు కాబట్టి మంచి వాటర్ కూడా తీసుకోవాలి. సో అదేవిధంగా శారీరక శ్రమతో పాటు ఎలాగో చేస్తారు, దాంతోపాటు తేలికపాటి వ్యాయామాలు కానీ ప్రాణాయామం, ధ్యానం కూడా చేస్తూ ఉంటే సో బాగా మేషరాశి వారు అసలే ఎనర్జెటిక్గా ఉంటారు కాబట్టి మేషం అంటే పొట్టేలు గాంభీర్యం. సో దానికి ఇది కనుక సహనం తోడైతే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది, బాగా రాణించగలుగుతారు కూడా. రెమెడీస్ పరంగా కుజుడు రాహుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు కాబట్టి మంగళవారం పూట కిలోంబావు కందులు సో ఎర్రటి క్లాత్లో కట్టి దానం ఇవ్వటం కావచ్చు. అదేవిధంగా మంగళవారం రోజున గుడిలో రెడ్ కలర్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అంటే దానిమ్మ, పోమోగ్రానైట్ కావచ్చు, ఇలాంటివి కూడా మీరు గుడిలో కూడా ఇవ్వచ్చు. ఇంకా హారతి కర్పూరం బిల్లులు అంటే మనకు హారతి ఇస్తాం కదా, హారతి కర్పూర బిల్లు అంటాం, క్యాంఫర్ అంటాం, అలాంటివి కూడా మీరు హారతిలో వాడటం కోసం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ ఆంజనేయ స్వామి టెంపుల్లో కానీ ఇవ్వటం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది బర్న్ అవుతుంది. సో అది కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యంగా అభిషేకం, ఎందుకంటే కుజుడు జలరాశిలో ఉన్నాడు, జలం అంటే అభిషేకం కాబట్టి అభిషేకాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోలో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.